Praja Darbar దగ్గర ఉన్నాము. ఇక్కడ ఆల్రెడీ ఉదయం నుంచి ఇక్కడ ముఖ్యంగా జనాల ప్రజల సమస్యలను ముఖ్యమంత్రి revanth reddy దగ్గరుండి పరిశీలించాడు, చాలా మందితో మాట్లాడారు. ఆ తర్వాత ఆయన బిజీ షెడ్యూల్లో భాగంగా సీతక్క గారు, మంత్రి సీతక్క, ఆమె కూడా చాలా వరకు సమస్యలు తెలుసుకుంది. కానీ ప్రజలు ప్రజా దర్బారు నిర్వహిస్తున్నారని చెప్పేసి దాదాపు ఇక్కడ మనమే కొంత వేల మందిని చూస్తున్నాం. అంటే ఇక్కడ బారికేడ్లు ఏర్పాటు చేశారు, బయట ఏదైతే కంచె ఉందో కంచె మొత్తం కూడా revanth reddy తీయించేశారు. ఇది ప్రజలకు అనుకూలంగా ఉండాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవడానికే ఈ ప్రగతి భవన్ ప్రజా భవన్ ఉందని చెప్పేసి ప్రగతి భవన్ని ప్రజా భవన్గా, నిన్న జ్యోతిరావు పూలే ప్రజా దర్బార్గా ఈ భవన్లో ఏదైతే సమస్యలు తెలుసుకునే కార్యక్రమం అయితే చేపట్టారో. కాకపోతే ఇక్కడ బారికేడ్లు ఏర్పాటు చేశారు. చాలామంది ప్రజలు వచ్చేసి ఇప్పటివరకు కొన్ని వేల మంది బయట ఉన్నారు. సో ఇక్కడ revanth reddy లేడు, ఆ తర్వాత సీతక్క కూడా వెళ్ళిపోయింది, మమ్మల్ని లోనికి అలౌ చేయట్లేదు. ఇక్కడ ముఖ్యమంత్రి బిజీ షెడ్యూల్ ఉంటే వేరే మంత్రి కానీ లేదా అధికారులు లైక్ కలెక్టర్ లాంటి వాళ్ళని ఇక్కడ పెట్టాలి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి. ఒక గంట 2 గంటలు సరిపోదని చెప్పేసి వాళ్ళు ఇప్పటి వరకు ఇక్కడ చాలామంది అంటే వాళ్ళ బాధని చెప్పుకున్నారు. ఇక్కడ అదంతా గమనించినటువంటి కొంతమంది అధికారులు లోనికి మళ్ళీ జనాలందరినీ కూడా లోనికి ఇప్పుడు ప్రవేశించేలాగా వాళ్ళందరూ కూడా అలౌ చేస్తున్నారు. మనం చూస్తున్నాము అక్కడ వందల సంఖ్యలో చాలామంది జనాలు ఉన్నారు. వాళ్ళ సమస్యలకు సంబంధించి వాళ్ళ ఏవైతే బాధలు ఉన్నాయో వాళ్ళ ఒక రాతపూర్వకంగా అర్జీ పెట్టుకున్నారు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి. చాలా జనాలు ఇప్పుడు మనము ఇక్కడ చూస్తే ఇక్కడ నుంచి ఆ లైన్ మనం టోటల్గా లోపల మనకి ఈ ఏదైతే ప్రజాభవన్ మెయిన్ ఎంట్రన్స్ మనకు కనబడుతుంది. మెయిన్ ఎంట్రన్స్లో ఇక్కడ నుంచి మొదలు పెడితే లైన్ అక్కడ వరకు ఉంది. అన్ని అర్జీలు అధికారులు అన్ని కూడా తీసుకుంటున్నారు. దాదాపు కొన్ని వేల మంది పొద్దు నుంచి వచ్చారు. ఈవినింగ్ వరకు కౌంట్ అనేది తెలుస్తుంది, ఎంతమంది ఉన్నారు ఏంది అనే విషయం కూడా. చాలా మంది ఉన్నారు. మనతో పాటు ఇక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నాడు, పెద్ద ఆయన మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే సార్.
పేరు?
నా పేరు వి ధర్మారెడ్డి, కొల్లాపురం తాలూకా, ఓల్డ్ మహబూబ్నగర్ డిస్టిక్, పానగల్ మండలం, జమ్మాపురం గ్రామం.
ఓకే, కొల్లాపూర్. ఓకే, ఏం గ్రామము?
సార్, జమ్మాపురం గ్రామం. సార్, మా తండ్రి గారు నుంచి 50 సంవత్సరాల క్రితం మాకు వంశపారంపరంగా వచ్చిన భూమిని మా తండ్రి గారు మా ఇద్దరు అన్నదమ్ములకు ఇవ్వడమైనది. అయితే ఎవరి భూమి వాళ్ళు సేద్యం చేసుకుంటున్నాం. గత 5 సంవత్సరాల క్రితం మా దయాదులు కొందరు కలిసి 5-6 మంది కలిసి నన్ను ఒంటరి వాడిని చేసి నాకు మా దయాదులు పేరు చెప్పాలా నీలారెడ్డి
ఓకే, ఎవరు వాళ్ళు? పర్లేదు. ఇక్కడ revanth reddy ముఖ్యమంత్రిగా revanth reddy ప్రమాణ స్వీకారం తర్వాత ప్రజలందరికీ అందుబాటులో ఉంటున్నారు.
చెప్తారు, నీలారెడ్డి, తర్వాత నరసింహారెడ్డి, వారి సోదర బృందం నా భూమి మీదకి దాడి చేస్తున్నారు.
నేను పట్టుకుంటాను.
మాకు ఇంత ఇవ్వాలి, మేము మాకు ఇంత ఎక్కువ ఇచ్చి దున్నుకో, నా పట్టాదారు పాస్ పుస్తకంలో ఉన్నట్లు నాకు ఇచ్చిండ్రు. నాకు మీరెందుకు, మీ తాత వేరే మా తాత వేరే, మా నాయన వేరే మీ నాయన వేరే, మీకు మాకు సంబంధం లేదని నేను అయినప్పటికీ నేను ఏం చేసినా వాళ్ళు బాధపడలేక నా భూమిని మీరన్నా కొనండి ఎవరైనా కొనండి అంటే దాన్ని మళ్ళీ అడ్డుకొనుచున్నారు. వేరే రైతులను రాకుండా మాకు వాళ్ళు అడిగిన ధరకు బుద్ధి పుట్టినంతకు అగ్వకు ఇవ్వాలని రైతులను అడ్డుకొనుచున్నారు.
ఓకే
ఇదే విషయం నేను 4 సంవత్సరాల క్రితం మాకు వనపర్తి జిల్లా కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటున్నాను. కలెక్టర్ గారు రెవెన్యూ వాళ్ళని ఆదేశిస్తే వాళ్ళంతా మా ప్రత్యర్థులు, నా దయాదులు రెవెన్యూలో పనిచేస్తున్నారు. తర్వాత ఇంజనీర్లు ఎక్కువ ఏది ఏమంటారు, ఎక్కువ ఆస్తిపరులు ఎక్కువ ఉంది కాబట్టి రెవెన్యూ వాళ్ళని అడ్డుకుంటున్నారు.
ఓకే, ముఖ్యంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అనిపిస్తుందా?
సార్? ఇప్పటి వరకు నాకు ఈ రైతు బంధు డబ్బులు నాకే వస్తున్నాయి. గత 50 సంవత్సరాల నుంచి నాకే రికార్డు ఉంది. కేవలం నా భూమి బీడే ఉంది. ఫోటో కూడా చూపిస్తే మీకు భూమి బీడుంది, రాణిస్తలేరు. అంటే వాళ్ళు అడిగినట్లు నేను ఒక్కడిని అయితే మాత్రం ఎందుకు పేరుకోవాలి, ఎక్కడ పోతుంది అని ధైర్యంగా ఉన్నా కలెక్టర్ గారికి ఇచ్చాను. కౌలుదారుల యొక్క వినతి పత్రాలు మొత్తం ఈరోజు సమర్పించిన. ఇక్కడ ఫోన్ నెంబరు
మీ సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంటున్నారా అయితే?
ఇప్పుడు సార్ నా ఆస్తి నాకు రావాలి కదా, నా భూమి నాకు దున్నుకోవడం పెద్ద విషయం ఏం కాదు కదా. కొంచెం ముఖ్యమంత్రి గారి నుంచి మరి మా తాలూకా కృష్ణారావు గారు కూడా మినిస్టర్ గారు అయినారు, మరి వారి దగ్గరికే వెళ్దాం అనుకున్నా. కానీ ఈ praja darbar వార్త విని సీఎం గారి దగ్గరికి ఇస్తే ఇక్కడ నుంచి కొల్లాపూర్కి వస్తుంది, చర్యలు తీసుకుంటారు. నాకు నిన్ననే మా గ్రామస్తులు కూడా ముఖ్యమంత్రి గారిని కలుద్దాం, కొంత టైం ఆగన్నారు.